చూసారు కదా ఫ్రెండ్స్, మనం అక్కడైతే మనం ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఆపోజిట్లోనే, మనకి ఆపోజిట్ కాదండి, ఇది బ్యాక్ సైడ్ అండి. మనకి ఫ్రంట్ సైడ్ చూసాం, బ్యాక్ సైడ్ కూడా చూసాం. అలాగే దాని బ్యాక్ సైడే మనకి ఎమ్మెల్సీ బిల్డింగ్ వర్క్స్ అయితే మొదలైనయండి. ఇదిగోండి, మనం జేసీబీ రావడం కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. అలాగే మనకి జనరేటర్స్ కూడా వచ్చినాయండి. ఈ బిల్డింగ్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయిన బిల్డింగ్సే అండి పనులు. ఇలాగే మనకి ఫెన్సింగ్ వేసి పైప్ వర్క్ జరిగిందండి. మొన్నటిదాకా అయితే ఈ పైప్స్ కూడా లేవండి, పైప్ వర్క్ అయితే జరిగిందండి. అటువైపు ముందు సైడ్ ఉన్న బిల్డింగ్లన్నీ పూర్తయినాయండి. కాకపోతే ఇక్కడ అయితే మనకి పైపుల వర్క్ అయితే జరిగిందండి. మనం మొత్తం చూసుకోవచ్చు, పైపుల వర్క్ కూడా జరిగిందనేది ఒకసారి మీకు ముందుకెళ్ళి చూపిస్తా అండి. అలాగే మనకి కన్స్ట్రక్షన్ కావాల్సిన కొంచెం రోడ్డును కూడా అయితే వేసారన్నమాట. మొన్నటిదాకా ఇలాగా గుంతల్లాగా ఉండేది, ఇప్పుడు కొంచెం మట్టిని తీసుకొచ్చి వేసి చేశారండి. ఇదిగోండి, ఈ పైప్ వర్క్ అయితే జరిగిందండి మనకి రీసెంట్గా. ఈ మధ్య కాలంలో అయితే ఈ పైపులను అయితే పెట్టారన్నమాట. అలాగే ఇలాంటిది ఒక ఫెన్సింగ్ లాంటిది అయితే వేసి పైప్ వర్క్ చేశారండి సగం దాకా అయితే. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇటువైపు రీసెంట్గానే మనకి ఈ మధ్య కాలంలో అయితే జరిగినాయండి వర్క్స్. ఇదిగోండి పైప్ వర్క్ ఇక్కడ కూడా జరిగిందండి. చాలా పెద్ద రూమ్స్, అలాగే చాలా పెద్ద అపార్ట్మెంట్స్ అండి. అదిగోండి మనకి జేసీబీ కూడా వచ్చిందనమాట. వర్క్స్ పనుల నిమిత్తం దాన్ని అయితే ఇక్కడ పెట్టారండి. అలాగే ఇది భోజనం చేసే టైం కావడం వల్ల అయితే ఆపారన్నమాట పనులు. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సపోర్ట్ చేయాలంటే ఒక లైక్ చేయండి, అదే మాకు సపోర్ట్ చేసినట్టండి. ఇక్కడ కూడా మీరు చూసుకుంటే ఇక్కడ పైప్ వర్కులు జరగలేదండి, అలాగే ఫెన్సింగ్ కూడా వేయలేదు. కాకపోతే మనకి ఈ బిల్డింగ్ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇటు సైడ్ కూడా మనకి ఒక 5 ఫ్లోర్స్ దాకా అయితే పైప్ వర్క్ కంప్లీట్ చేశారండి.
అలాగే ఇది మొత్తం బాల్కనీ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. పైన చూసుకోవచ్చు, ఆ రాడ్స్ని అయితే పెట్టారనమాట బాల్కనీస్ దగ్గర. చాలా పెద్ద అపార్ట్మెంట్స్ అండి. అలాగే మనకి లోపల ఈ లిఫ్ట్కి సంబంధించిన వైరింగ్, ముందు ఈ కరెంట్ లైన్కి సంబంధించిన ఈ వర్క్స్ ఇవి అయితే జరుగుతున్నాయండి. ఈ టైల్స్ వర్క్ కూడా జరుగుతుందండి మనకి పైన. ముందు మనకి ఏదైతే ఈ కరెంట్ లైన్ల వర్క్, ఈ వాటర్ లైన్స్ వర్క్, ఈ వాటర్ పైప్ లైన్స్ వర్క్ ఇది ఏదైతే ఉందో అదైతే కంప్లీట్ అవుతుందండి. ఇదిగోండి, లోపల కూడా పైప్స్ అయితే పెట్టారండి మనకి సీలింగ్లో లోపలికి. అటువైపు అయితే మనకి విండోస్కి కిటికీలు కూడా మనకి అమర్చారండి. ఈ మొత్తం బిల్డింగ్స్ మొత్తం రెడీ అయితే చాలా అద్భుతంగా ఉండిద్దండి. ఇదిగోండి, మధ్యలో ఈ పిల్లర్స్ కూడా ఉన్నాయండి ప్రతి బిల్డింగ్కి మధ్యలో. ఇది ఫ్రెండ్స్, ఈ బ్లాక్స్ మొత్తం అయితే ఒక 5 బ్లాక్స్ ఉన్నాయండి లైన్గా. మరి ఒక్కొక్క లైన్కి వచ్చేసి 2 or 3 buildings వైజ్గా అయితే ఉన్నాయన్నమాట. కింద ఇదిగోండి ఈ కిటికీల వర్క్స్ బాల్కనీలో అవి అయితే జరుగుతున్నాయి. అలాగే మనకి సౌండ్ కూడా వస్తుంది చూసారండి. అటువైపు టైల్స్ కటింగు అవన్నీ చాలా త్వర త్వరగా అయితే చేస్తున్నారండి. ఎందుకంటే మన ఆంధ్ర ప్రజలకి రాజధాని అందించాలన్న ధ్యేయంతోనే అయితే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే వర్క్స్ అయితే చకచక పూర్తి చేస్తుందండి. ఇదే అన్నమాట మనం సంతోషించాల్సిన విషయం. అయితే ఎక్కడ ఏది కూడా వేస్ట్ కానీరండి. మొత్తాన్ని అయితే రీమోల్డ్ పరంగా చాలా నీట్గా అయితే ఇప్పుడు ఇంతకుముందు ఉన్నదానికి ఇంకొక రెట్లు ఎక్స్ట్రానే ఇవ్వడానికైతే చూస్తున్నారనమాట. మన వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అదిగోండి, సీడాక్సిస్ రోడ్డు పక్కనే అయితే మనకి ఈ బిల్డింగ్స్ జరుగుతాయండి. అలాగే చూసుకుంటే మనకి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కూడా మనకి దీనికి ఫ్రంట్ సైడ్ వచ్చింది, ఏపీసీఆర్డీఏకి బ్యాక్ సైడ్ అయితే ఈ వర్క్స్ జరిగినాయి. ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాం. అక్కడైతే ఇంకా దాదాపు 95% అయితే కంప్లీట్ అయినాయి ఈ ఎమ్మెల్సీ బిల్డింగ్స్. సేమ్ ఇదే డిజైన్, ఇదే స్ట్రక్చర్తో చాలా బాగుంటాయి. వెళ్ళి అవి కూడా చూద్దాం, చూపిస్తా మీకు. ఇదిగోండి, మనం ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అటు సైడ్ చూసాం కదండి, వర్క్స్ కూడా కంప్లీట్ అయినాయి. ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిన బిల్డింగ్స్ అనమాట. ఇదిగోండి, వాటర్ లైన్ వర్క్స్ కానీ పెయింటింగ్స్ కూడా మనకి ఇలా ఉంటాయని అయితే అర్థమవుతుంది. చాలా మంచి పెయింటింగ్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా మనకి. అదిగోండి, ఈ కంప్లీట్ అయిపోయిన ఈ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి అండి. లోపల సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిందండి. ఆకాశాన్ని అంటుతున్నాయండి బిల్డింగ్స్. ఇదిగోండి, మోడల్ కూడా చూసారు కదా, అటువైపు ఏ మోడల్ అయితే ఉందో మనకి ఇటువైపు కూడా అదే మోడల్ ఉందన్నమాట. బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా అది చూడండి ఒకసారి. పైప్ వర్క్స్ ఇటువైపు అయితే దాదాపు పూర్తయిపోయినాయి. మొత్తం 95% పూర్తయిన అపార్ట్మెంట్స్ అండి ఇవి ఎమ్మెల్సీ అపార్ట్మెంట్స్. అవి ఇంకా కంప్లీట్ అవ్వాల్సిన అపార్ట్మెంట్స్, మనం చూసిన ఆ అపార్ట్మెంట్స్ అనమాట. అవి ఇంకా పైప్ వర్క్ కానీ అది కొంచెం వర్క్ పనులు అయితే జరగాల్సి ఉంది. ఇది జరిగిపోయిన అపార్ట్మెంట్స్ అనమాట. అలాగే ఇది ఫ్రెండ్స్ మన ఎమ్మెల్సీ బిల్డింగ్స్ పనుల గురించి చేసే వీడియో అయితే. మరి మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ చేయండి, అంతే, దానికి మించింది ఏమీ లేదండి. Okay friends.